నమస్తే, నేను సిరి. botsa satyanarayana గారిని అయితే వైసీపీ కార్యకర్తలే నిలదీశారు. దీంతోనే మరి ఆయన ఏం చేయబోతున్నారు అనే అంశాన్ని ఇప్పుడు మనకి వివరించడానికి మనతో పాటు ఉన్నారు ప్రముఖ రాజకీయ విశ్లేషకులు ankamma rao గారు. నమస్కారం సార్.
నమస్తే అమ్మా.
సార్, ఇప్పుడు చూస్తుంటే botsa satyanarayana గారిని వైసీపీ కార్యకర్తలే నిలదీశారు. ఏదైతే వాళ్ళు అటెండ్ అయ్యారో అక్కడ వైసీపీ కార్యకర్తలు అయితే బొత్స గారు మాట్లాడుతున్నప్పుడు అసహనం వ్యక్తం చేశారు. దాంతోనే వాళ్ళు అక్కడ కార్యకర్తలు కూడా కొన్ని మాటలు మాట్లాడడం జరిగిందని చెప్పేసి కూడా మనకి వినిపిస్తున్నాయి. ఇంతకు అసలు అక్కడ ఏం జరిగిందంటారు సార్?
అంటే ఇప్పుడు నిరసన కార్యక్రమానికి పిలిపించారు జగన్మోహన్ రెడ్డి గారు.
అవును సార్.
కూటమి ప్రభుత్వం ఇచ్చిన పథకాలకు సంబంధించి ఆ రోజు హామీలు ఎన్నికల ముందు ఇచ్చినటువంటి 6 పథకాలకు సంబంధించి అమలు నోచుకోలేదు కాబట్టి మనం నిలదీయాల్సిన సమయం ఆసన్నమైంది. ఆంధ్ర రాష్ట్ర ప్రజలకు కూటమి ప్రభుత్వం అన్యాయం చేస్తుంది. నేను చాలా న్యాయం చేశాను, సుపరిపాలన చేశాను, స్వతంత్రంగా బతికారు, నిరంకుశ పాలన సాగుతూ ఉంది, అవినీతి పరిపాలన సాగుతూ ఉంది. నా పాలనలో చాలా న్యాయంగా ధర్మబద్ధంగా చేశాను. శ్రీరామచంద్రుడు హరిశ్చంద్రుడు తర్వాత నా పరిపాలన గొప్పదని చెప్పని ఆయన భావిస్తున్నాడు. అదే విషయాన్ని వాళ్ళ శ్రేణులకు చెబుతున్నాడు. ఇక్కడ అర్థం కాని విషయం ఏంటంటే వాళ్ళ శ్రేణులు ఇప్పుడు 5 సంవత్సరాల పరిపాలన తర్వాత, ఈ బయటకు వస్తున్న కుంభకోణాల తర్వాత కాంగ్రెస్ పార్టీ ఇక్కడ ఏమీ చేయలేదు, జగన్మోహన్ రెడ్డి గారు రాజశేఖర రెడ్డి గారు అబ్బాయి కాబట్టి పార్టీ పెట్టాడు కాబట్టి రాజశేఖర రెడ్డి గారి కుటుంబానికి ఏదో అన్యాయం జరిగింది కాబట్టి మనం ఆయన నమ్ముకొని ఆయనకి మనం అండగా ఉండాలని చెప్పని కార్యకర్తలు ఆయన వెంట నడిచారు. అలాగే మొట్టమొదటిసారి 2014లో బలమైన ప్రతిపక్ష నేతగా ఎదిగాడు అతను. అంతకుముందు 2012 ఉప ఎన్నికల్లో కూడా భారీ ఆధిక్యతతోటి గెలుచుకోవడం కూడా జరిగింది. చాలా అంటే ఒక స్థానం తప్ప, అది రామచంద్రాపురం, మిగిలినన్ని కూడా వాళ్ళే గెలవడం కూడా జరిగింది. మరి ఈ పరిస్థితుల్లో మనం జగన్మోహన్ రెడ్డి గారికి అండగా ఉండాలన్న ఉద్దేశంతో శ్రేణులందరూ కూడా కాంగ్రెస్ పార్టీ అంటే జగన్మోహన్ రెడ్డి కాబట్టి మనం ఆయన వెంటే నడవాలనే నిర్ణయానికి వచ్చేసి ఆయన వెంట నడిచారు. 2014లో బలమైన ప్రతిపక్ష నేతగా కూడా ఎదిగాడు. 2019లో అందరికీ తెలిసిందే, అనూహ్యమైన విజయం అందించారు. చాలా హామీలు ఆయన కూడా ఇవ్వటం కూడా జరిగింది. ఆ హామీలు ఎంతవరకు నెరవేర్చాడు అనేది ప్రజల తీర్పును బట్టి ఆధారపడి ఉంది. చాలా స్పష్టమైన తీర్పు ఇచ్చారు. పరిపాలన ఎలా ఉంది, అతను ఇచ్చిన హామీలు నెరవేర్చారా లేదా అనే దాని గురించి ప్రజలు స్పష్టమైన తీర్పు. దాదాపు ఇంతటి గుణపాఠం నాకు తెలిసినంత వరకు ఏ పార్టీ కూడా ఎవరు ఇవ్వాల. అంతటి గుణపాఠం అయితే మాత్రం ప్రజలు స్పష్టంగా ఇచ్చారు. ప్రజలు బాధపడ్డారు, ఆస్తులు కోల్పోయారు, వాళ్ళ యొక్క స్వతంత్రాన్ని కోల్పోయారు, అసూలు కూడా బాశారు చాలామంది. ఇవన్నీ దృష్టిలో పెట్టుకున్న ప్రజలు మౌనంగా బరాయించేసి మాట్లాడిన వాళ్ళని ఏ విధంగా అణిచివేశారు. తన సొంత శాసనసభ్యులను కావచ్చు, లోక్సభ సభ్యులు కావచ్చు, వాళ్ళని విమర్శిస్తే వాళ్ళ మీద ఏ విధమైన చర్యలు తీసుకున్నారనేది దృష్టాంతాలు చాలా కనపడతా ఉన్నాయి. ముఖ్యంగా రఘురామకృష్ణరాజు గారు కావచ్చు, విశాఖపట్నం అటువంటి లోక్సభ సభ్యుడు కావచ్చు, వీళ్ళందరూ ఉదంతాలు తీసుకుంటూ ఉంటే స్పష్టంగా కనపడతానే ఉన్నాయి. మరి ఆ పరిస్థితుల్లో చాలామంది బయటికి చెప్పుకోలేకపోయారు. కానీ ఆ రోజు ఆ పార్టీలో ఉండి మదన పడ్డ వాళ్ళందరూ కార్యకర్తల దగ్గర మనోవేదన వెళ్ళబోసుకున్నారు. కొంతమందికి అవకాశం కూడా రాలేదు, మళ్ళీ పోటీ చేసే అవకాశం కూడా. వాళ్ళు చాలా మంచి పని జరిగింది, మాకు గౌరవాన్ని కాపాడాడు, శాసనసభ్యులమై ఉండి మాజీలు ఎటు అవుతాం మనం, కాకపోతే ప్రజల చేతిలో ఓడిపోకుండా మాజీలు కాబోతున్నాం అనే సంతోషపడ్డారు చాలామంది కూడా. ఈరోజు ఆ విషయాలన్నీ మర్చిపోయి 5 సంవత్సరాల పరిపాలన ఎలా ఉంది, అవినీతి జరిగిందా, లేకపోతే ఆయన మంచిగా పరిపాలన చేశాడా, అభివృద్ధి జరిగిందా, వినాశనం జరిగిందా అని చెప్పని ప్రజలు బేరీజు వేసుకున్నారు. వినాశనం కళ్ళ ముందు స్పష్టంగా కనపడింది కాబట్టి దాదాపు నాకు తెలిసినంత వరకు ఆ పార్టీలో కూడా వ్యాపారం చేసుకునేవాళ్ళు చాలామంది కూడా ఇబ్బంది పడ్డారు, మామూలు వాళ్ళు ఇబ్బంది పడ్డారు. కాబట్టి వాళ్లే వ్యతిరేకం చేశారు. ఈ పార్టీ కంటే కూడా వాళ్ళు వ్యతిరేకం బాగా చేశారు. చేసినందువల్ల ఇంతటి ఘోరాతి ఘోరమైన ఓటమి వాళ్ళకి సవి చూసింది.
రైట్ రైట్
ఇప్పుడు దాని విషయాలన్నీ మర్చిపోయి ప్రజలుకి మతిమరుపు ఉందనుకొని వీళ్ళొక్కలే చెప్తారు, వీళ్ళే నిజం చెబుతారు, ప్రజలకి ఇవన్నీ గుర్తు రావు అనుకొని వీళ్ళు ప్రజల మధ్యకి రాబోతున్నారు. తూర్పుగోదావరి జిల్లాలో నిరసన మొదలైంది.
అవును సార్.
అది రాష్ట్ర వ్యాప్తంగా ఇక వీళ్ళు వెళ్ళిన కాడ అందరి చాట చాలామంది కూడా నిలదీయడానికి సిద్ధంగా ఉన్నారు. అంటే ఇప్పుడు కూడా జరిగిన పొరపాట్లను సరిదిద్దుకోకుండా మన తప్పుడాళ్ళగా చిత్రీకరిస్తూ వాళ్ళు ఇంకా మంచి పనులు చేశాం మేము, వీళ్ళు చెడ్డ పనులు చేస్తున్నారని చిత్రీకరించడానికి ప్రయత్నం చేస్తున్నారనే అభిప్రాయం వాళ్ళ కార్యకర్తలోనే ఉంది, వాళ్ళ నాయకుల్లో కూడా ఉంది.
రైట్ రైట్
ఒక రకంగా ఇప్పుడు కార్తీక గుర్తు ఏమన్నా ఎక్కడన్నా తెలియని వాళ్ళకు కూడా ఇప్పుడు వీళ్ళు వెళ్ళి తెలియజెబుతారు. ఎందుకంటే కొంతమంది ఉంటారు కదా, వాళ్ళకి చెప్పేవాళ్ళు ఉండరు పాపం. వాళ్ళు ఇంకా అదే ఆలోచనలో ఉంటారు, జగన్మోహన్ రెడ్డి గారు పథకాలు ఇచ్చారు, మంచి పనులు చేశాడు, ఎందుకు ఓడిచ్చారనే అభిప్రాయంతో కొంతమంది ఉంటారు. ఆ ఉండేవాళ్ళు పొరపాటున ఏదన్నా సరే ఈ సమావేశాలకు వస్తే కార్యకర్తలు నిలదీసే విషయంలో వాళ్ళకు కూడా స్పష్టంగా అర్థమైపోయి, ఆహా ఎందుకు కదా జగన్మోహన్ రెడ్డిని ఓడించింది.
కానీ ఇప్పటికి కూడా చెప్తూ ఉంటారు కదా సార్, జగన్మోహన్ రెడ్డి గారికి 39% లేకపోతే ఆయన చెప్పినట్టు 40% అయితే ఓట్ బ్యాంక్ ఉంది, నేను ఇంకా నన్ను ప్రజలు ఇంకా నన్ను ప్రేమిస్తూనే ఉన్నారని ఆయన చెప్పుకుంటున్నాడు కదా.
నిజమే, 40% అంతే దాన్ని చెప్పింది.
సో
సాంప్రదాయ ఓటర్లు ఉన్నారు, ఆయనకి పథకాల వల్ల లబ్ధి పొందిన వాళ్ళు రేపు పొద్దున మళ్ళీ మేమే అధికారంలోకి వస్తాము, మీరు కనుక ఎటు ఓట్లు వేస్తారో మాకు తెలిసింది, అధికారంలోకి వచ్చేది మేమే, 175కి 175 గెలవబోతున్నాం, లోకేష్ ఓడిపోతున్నాడు, పవన్ కళ్యాణ్ ఓడిపోతున్నాడు, చంద్రబాబు నాయుడు ఓడిపోతున్నాడు అని చెప్పని ఏకవచన సంబోధనతో మాట్లాడి విర్రవీగిన వాళ్ళు నమ్మారు. వాళ్ళు నిజమే కామోసు, జగన్మోహన్ రెడ్డికి 157 వచ్చిన తర్వాత 175 వస్తాయి కదా, ఆ ఉద్దేశంతో భయపడిపోయారు.
అవును.
ఒకవేళ మళ్ళీ అధికారంలోకి వస్తే మన పథకాలు ఆపుతారో లేకపోతే మన ఏ విధంగా ఇబ్బంది పెడతారని చెప్పి పథకాల లబ్ధిదారులు కొంతమంది ఓట్లు వేశారు.
సాంప్రదాయ ఓట్లలో కూడా మామూలుగా ఇప్పుడుండే 25% ఓట్లు పడ్డాయి. కాబట్టి అతను 39% ఓట్లు రావడం కూడా జరిగింది. ఈరోజు మొత్తం తేడతేలం అయిన తర్వాత, పరిపాలనా విధానం ఎలా ఉందో తెలిసిన తర్వాత, రాష్ట్రానికి జరిగిన అన్యాయమే కాదు ప్రజలకు జరిగిన అన్యాయం కూడా వాళ్ళకి అర్థమైన తర్వాత వాళ్ళు ఈరోజు ఒక్కోళ్ళు దూరం అవుతూ ఉన్నారు. ఆ దూరం అయ్యే క్రమంలో నాయకులు కనపడుతున్నారు తప్ప కార్యకర్తలు ఇంకా పెద్దగా కనపట్ల. ఆ కార్యకర్తలు కూడా మొదలైతే వాళ్ళలో కనుక అంతర్మతనం మొదలయ్యి మనం ఈ పార్టీ కాదు, వాళ్ళు ఒకవేళ తెలుగుదేశం రాలేకపోతే జనసేనకి వెళ్తున్నారు, జనసేనలోకి వెళ్ళకపోతే భారతీయ జనతా పార్టీలోకి వెళ్తున్నారు నాయకులు కొంతమంది. కార్యకర్తలు ఈరోజు ఆలోచించుకుంటున్నారు, డోలామాయంలో ఉన్నారు చాలామంది కూడా. అంటే ఇతను మనకు సరైన నాయకుడు కాదు, ఆంధ్ర రాష్ట్రంలో ఇతనికి ఇంకా భవిష్యత్తు లేదనే నిర్ణయానికి వాళ్ళు వచ్చున్నారు. కాబట్టి వీళ్ళు ఏం కార్యక్రమాలు చేసినా, వీళ్ళు ఎంత కార్యక్రమాలు చేస్తే, ఇప్పుడు మీరు ఇంకో విషయాలు చూడండి, ఈ మధ్య పత్రికా సమావేశం పెట్టినా లేకపోతే ప్రసార మాధ్యమాలతో మాట్లాడినా తెలుగుదేశం పార్టీ వాళ్ళు అలాగే రక్షక భటులు వాళ్ళు చేసిన విచారణ కంటే కూడా వీళ్ళు బయటకు వచ్చి వాళ్ళే చెబుతున్నారు నిజాలు
రైట్. ఏదైనా కూడా జగన్మోహన్ రెడ్డి గారి వాళ్ళు ఆయన నోటి నుంచి బయటకు వస్తున్నాయి చాలా చాలా విషయాలు.
బయటకు వస్తున్నాయి. వాళ్ళ నాయకుల వల్ల కావచ్చు, వాళ్ళ వల్ల కావచ్చు, వాళ్ళే చాలా విషయాలు బయట పెడతా ఉన్నారు.
అవును సార్.
అటు విజయసాయి రెడ్డి కావచ్చు, జగన్మోహన్ రెడ్డి కావచ్చు, వాళ్ళకు సంబంధించిన విషయాలు ఏం జరిగినాయో కొన్ని తెలియని అభియోగాలు మాత్రమే అవుతున్నారు. పూసగుచ్చినట్టు వైఎస్ వివేకానంద రెడ్డి గారి హత్య జరిగినప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు వచ్చేసి ఏ విధంగా గొడ్డలితోటి ఎలా ఎన్ని పోట్లు వేశారు ఏంటని వివరంగా చెప్పాడో, ఇప్పుడు గూగుల్ టేక్అవుట్ ద్వారా కావచ్చు, సిబిఐ వాళ్ళ విచారణలో అవన్నీ బయటకు వచ్చిన తర్వాత ఆయన ఆ రోజు ఎలా తెలిసిందని చెప్పిన ఏ విధంగా అయితే ప్రశ్నించుకుంటా ఉన్నారో, ఇప్పుడు కూడా దాన్ని నమ్మిన వాళ్ళు ఈరోజు ఇది కూడా నమ్ముతున్నారు.
అవును సార్.
నిజమే కదా, ఆ రోజు ఇట్లాగ అన్నాడు, అవన్నీ వాస్తవమని ఈరోజు చెబుతున్నాడు కాబట్టి ఇదే నిజం, ఇది వీళ్ళే చేసి ఉంటారనే అభిప్రాయంతో వాళ్ళు వచ్చారు. కాబట్టి వాళ్ళ దొంగతనాలు వాళ్ళే భయపెట్టుకుంటున్నారు, వాళ్ళ దోపిడీలు వాళ్ళే భయపెట్టుకుంటున్నారు. కాబట్టి ఇవన్నీ కూడా ప్రజలు కూడా గమనిస్తున్నారు. కాబట్టి కార్యకర్తలు తిరగబడతారు.
Right sir. Right. Thank you so much sir.